హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లోనే హోటల్ స్టైల్లో చేసి kova gulab jam రెడీ చేసుకుందాం. బయట కొనుగోలు చేసే వాటికంటే ఇంట్లో చేసినవి చాలా టేస్టీగా హెల్తీగా ఉంటాయండి. కేవలం కోవా, మైదా, చక్కెరతో సింపుల్గా ఈ స్వీట్ రెడీ చేసుకోవచ్చు. స్పెషల్ గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఫెస్టివల్కి కానీ ఇలా తయారు చేస్తే అందరూ ఫిదా అయిపోతారండి. మరి ఆలస్యం ఎందుకు, ఇప్పుడే ఈ రెసిపీని ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా ఒక బౌల్ అనేది తీసుకొని అందులో ఒక లీటర్ చిక్కటి పాలను తీసుకోవాలి. ఈ రెసిపీకి వచ్చేసి చిక్కటి పాలే మెయిన్ అండి. ఇప్పుడు ఈ పాలు అనేది ఒక పొంగు వచ్చే వరకు మాత్రమే బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకొని దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇందులో నిమ్మప్పు అనేది ఒక అర స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆ నిమ్మప్పు అనేది బాగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. నిమ్మప్పు అనేది యాడ్ చేయడం ఏంటంటే పాలు అనేది విరిగిన తర్వాత మనకి గులాబ్ జామ్ అనేది ఎక్కువ కాలం పాటు నిలువ ఉంటుందండి. మీరు కావాలంటే ఒక రోజు రెండు రోజుల్లో తినేసే విధంగా అయితే వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసి విరిగించుకోవచ్చు పాలని. చూడండి, నేను కొంచెం కొంచెంగా ఈ నిమ్మప్పు వాటర్ అనేది వేసుకుని పాలని విరిగించుకుంటున్నాను. ఇలా స్లోగా వేసుకుంటూ కలుపుకుంటూ విరిగించుకోవాలండి పాలని. ఇప్పుడు పాలనేది విరిగిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఒక క్లాత్ అనేది తీసుకొని వడపోసుకోవాలి. నేను ఒక స్ట్రైనర్ పెట్టి అందులో ఒక క్లాత్ అనేది వేసుకొని ఇప్పుడు మనం విరిగించుకున్న ఈ పాలని దీంట్లో వేస్తే కోవా అనేది వస్తుందండి. విరిగించుకున్న తర్వాత నాకు ఈ కన్సిస్టెన్సీ అనేది వచ్చిందండి. ఇప్పుడు దీనిని మనం వీలైనంత వరకు వాటర్ అనేది మొత్తం టోటల్గా తీసేసుకోవాలండి దీంట్లో నుంచి. చూడండి, ఎంతవరకు వీలైతే అంతవరకు వాటర్ అనేది లేకుండా ఇలా మనం గట్టిగా పిండుతూ వాటర్ మొత్తం తీసేసుకొని ఇప్పుడు దీనిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నాకు మొత్తం వాటర్ అంతా తీసేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ అనేది వచ్చింది. ఇప్పుడు దీనిని మనం చేతి మణికట్టుతోటి గట్టిగా నొక్కుకుంటూ కలుపుకోవాలి. ఎలా అంటే మనం చేతితో ఒక ఉండ చుట్టేటప్పుడు చాలా మృదువుగా అయిపోవాలండి. అంత గట్టిగా ప్రెస్ చేసుకుంటూ దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిని మనం ఇలా ఉండలుగా చుడితే చాలా మృదువుగా ఉండాలండి. అప్పుడే స్మూత్నెస్ అనేది బాగా అవుతుంది. తర్వాత మనం ఇందులో మనకి మనకి ఎంతైతే కన్సిస్టెన్సీ వచ్చిందో ఆ మిశ్రమంలో మనకి తగ్గ పంచదార అనేది కూడా వేసుకోవాలి. మీకు తీపి ఎంతైతే కావాలో అంత దీంట్లోకి సరిపడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఇందులోనే ఇప్పుడు రెండు స్పూన్ల మైదా అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మైదా అనేది డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే ఈ మిశ్రమాన్ని విడిపోతుందండి. అందుకని మైదా అనేది యాడ్ చేసుకోవడం వల్ల ఉండ అనేది విడిపోకుండా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను బేకింగ్ సోడా, ఒకటిన్నర స్పూను బేకింగ్ పౌడర్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు దీన్ని ఇలా వదిలేసి తర్వాత దీనిని ఉండలుగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ఉండలుగా ప్రిపేర్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం పంచదార పాకం అనేది సిద్ధం చేసుకుందాం. ఈ పంచదార పాకానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు కప్పుల పంచదార అనేది యాడ్ చేసుకోండి. ఇందులోనే ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నా ఆ కప్పుతోనే రెండు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకొని అందులో ఒక అర స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని పంచదార కరిగేంత వరకు మాత్రమే కరిగించుకొని లాస్ట్లో దింపే ముందు ఒక అర చెంచా నిమ్మరసం కూడా వేసుకొని షుగర్ సిరప్ను కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకొని మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ కోవా గులాబ్ జాముని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది ఎప్పుడైనా సరే గులాబ్ జామ్ ప్రిపేర్ చేసినప్పుడు చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కనీసం ఆ వాటికి అవి పైకి వచ్చే వరకు కూడా మనం గరిటె పెట్టి తిప్పవద్దు. ఎందుకంటే ఇలా తిప్పామంటే అవి వెంటనే విడిపోతాయండి. సో తిప్పకుండా వాటికి అవి పైకి వచ్చిన తర్వాత మీరు ఈ గరిటె అనేది పెట్టి రౌండ్ వేస్గా ఇలా తిప్పుకుంటూ అన్నీ సమంగా కాలేటట్టుగా వేయించుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బాయిల్ అయ్యాయో. ఇలా లో ఫ్లేమ్ మీద పెట్టి వేయించడం వల్ల ఉండ లోపలని కూడా బాగా ఫ్రై అవుతుందండి. ఇలా అన్నీ ఒకే రంగులోకి వచ్చేంత వరకు కూడా వేయించుకొని వీటిని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసేసుకొని నేను డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నానండి. వీటిని కూడా పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై చేసుకొని వీటిని కూడా ఈ షుగర్ సిరప్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా షుగర్ సిరప్లో వేసిన వాటిని కనీసం ఒక రెండు నుంచి మూడు గంటల పాటు అలానే వదిలేయాలండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నా ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే రీచ్ అవుతుందండి. బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి తీసి చూద్దాం. మూడు గంటల తర్వాత నేను గులాబ్ జామ్ అనేది ఇలా నొక్కితే దాంట్లో ఉన్న షుగర్ సిరప్ అంతా బయటికి ఎలా వచ్చిందో చూసారు కదండి. దీన్ని ఇలా ఒకసారి కట్ చేసి చూస్తే లోపల చాలా జ్యూసీగా చాలా స్మూతీగా ఉందండి. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. చూడండి, చూడడానికి గులాబ్ జామ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching.